Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనము, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మనల్ని ఎంతో ధైర్యపరుస్తుంది. ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ప్రతి నిమిషము ఏదో ఒక కలవరము, కష్టము ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ జీవన ప్రయాణంలో అలసిపోతూ ఒంటరిగా పోరాడుతున్నావా? అర్థం చేసుకునేవారు లేక కృంగిపోతున్నావా? దిగులు పడుచు భయపడుతున్నావా? అయితే మన పరలోకపు తండ్రి మనకిచ్చే వాగ్దానము, నా కుమారుడా, నా కుమార్తె, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీతోనే ఉంటాను. నీ కష్టాలలో అలజడిలో కలవరపడక నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని నిన్ను వెనుతట్టి బలపరుస్తున్నాడు. అయితే మనం ధైర్యంగా ఎప్పుడు ఉండగలము? దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడే కదా. అవును, ఆయనను మన హృదయంలో చేర్చుకొని మన రక్షకునిగా అంగీకరించి ఆయన చేయి పట్టుకున్నప్పుడు ఈ చీకటి అంధకార లోకంలో మన అడుగులు తడబడకుండా ఆయనే మనల్ని నడిపిస్తాడు. అప్పుడు అన్ని వేళలో ఎట్టి పరిస్థితుల్లో అయినా నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండగలము. ఈ వాగ్దానమును విశ్వాసంతో మనము పొందుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రములు. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము అని ప్రభువా అలనాడు యెహోషువతో సెలవిచ్చినవయ్యా. ఈరోజు ప్రభువా మాతో ప్రభు మీరు మాట్లాడుతున్నారు. వాక్యం వినిచిన ప్రతి ఒక్కరితో ప్రభువా అయ్యా మీరు మాట్లాడుతున్నారు. దేవానికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా నీ బిడ్డలు తండ్రి ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా మోకరించి అయ్యా మీ చేయి పట్టుకొని తమ హృదయాలు ప్రభు మీకు అర్పించినప్పుడు దేవా వారిని నడిపిస్తూ ప్రతి అడుగులో ప్రభువా అయ్యా వారిని తండ్రి ముందుండి నడిపిస్తూ జయ జీవితం దయచేస్తున్నారు. దేవానికి ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా దిగులుతో, కృంగుదలతో, అలసటతో కృంగిపోతూ ప్రభువా ఎంతెంతో ప్రభువా కష్టాలతో ప్రభువా దుఃఖంతో ఉన్న వారిని తండ్రి మీరు ఆదుకొని ఓదార్చి ధైర్యపరచండి తండ్రి, బలపరచండి దేవా. యా కుటుంబాలను దీవించండి ప్రభువా. ప్రతి ప్రభా శాపమును తండ్రి ఆశీర్వాదంగా మార్చండి. ప్రతి నష్టమును తండ్రి మేలుకరంగా మార్చండి. నీ బిడ్డలను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొంచు, దినమంతటి కావలసిన మీ కృప దయచేయమని వేడుకొంచు, మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బేతేలు సువార్త సంఘము, న్యూ కమ్మగూడ.